ఓకే అండి, బయట అయితే చాలా ఎండగా ఉంది, పైన అసలు తట్టుకోలేకపోతున్నాను అసలు. అందుకని చెప్పేసి నేను మళ్ళీ స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే వీడియో చేస్తున్నానండి. ఓకే అండి, చాలామంది అరటిపండుతో అరటిపండు తొక్కలు కలిపి మొక్కలకైతే ఇస్తూ ఉంటారు. నేనైతే తొక్కలు సెపరేట్ చేసి చేశానండి. ఎందుకంటే బనానాస్లో చెప్పాను కదా, zinc, calcium, magnesium, iron, potassium, sodium ఇవన్నీ ఉంటాయని చెప్పాను కదా. అందుకని చెప్పేసి ఇవన్నీ కలిపి బెల్లము అరటిపండుతో కలిపి నేనైతే ఇచ్చానండి. రెండు కలిపినట్లయితే మనకు కావాల్సిన calcium, iron, sodium, potassium, magnesium ఇవన్నీ అయితే ఒకటవుతాయి అన్నమాట. ఒకటై బ మొక్కలకైతే చాలా బలం ఉంటుంది. ఎందుకంటే చాలామంది మొక్కలకి ఇచ్చేటప్పుడు ఉంటారు కదండి, మనకైతే బోన్ మీల్ దొరకదు. చాలామందికి బోన్ మీల్ స్మెల్ పడదు అనమాట. బోన్ మీల్ స్మెల్ లేక పడకపోతే చాలామంది బోన్ మీల్ కూడా దూరం చేసేస్తారు. బోన్ మీల్ కంటే సేమ్ బోన్ మీల్ లానే ఇది పనిచేస్తుంది. అందుకని చెప్పేసి నేను అరటిపండు అలానే బెల్లము అయితే వేసానండి. బెల్లం నార్మల్ బెల్లం కంటే నల్ల బెల్లం అయితే చాలా బాగా పనిచేస్తుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, తాటి బెల్లం అంటారు కదండి. తాటి బెల్లం అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా బనానా పీల్స్ని అయితే సెపరేట్ చేశానండి. వాటిని అయితే పౌడర్ చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
బనానాతో ఫర్టిలైజర్ అయితే రెడీ చేస్తున్నాను. లాస్ట్ టైం వీడియోలో చూసారు కదా, బనానాస్ అలానే పీల్స్ కూడా నేను సెపరేట్ చేసేసాను. అప్పుడే తయారు చేసేద్దామని అనుకున్నాను, కానీ ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే చేయలేకపోయాను. ఇప్పుడైతే చేస్తున్నానండి. ఈ వీడియో చూపిందామని చెప్పేసి నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. అలానే బనానాస్తో అయితే వీడియో చేస్తున్నాను. అలానే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బనానాతో అయితే లిక్విడ్ ఏ విధంగా తయారు చేసేద్దామో చూసేద్దాం రండి.
అండి లాస్ట్ టైము నేను చేసుకున్న బెల్లం అన్నమా బెల్లము అలానే బనానా అనమాట. చూడండి, ఓన్లీ బనానాతోనే కాదు, అలానే బెల్లం కూడా తీసుకున్నాను. కొంచెం బెల్లం అయితే ఇందులో కలిపేశాను. చూడండి, కొంచెం పలచగా అయిపోయింది, మెత్తగా పిసికేసాను అనమాట. మెత్తగా దీన్ని గుజ్జు కింద అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది రెండు డజన్ల బనానా అనమాట. రెండు డజన్ల అరటిపళ్ళు, రెండు డజన్ల అరటిపళ్ళు అయితే తీసుకున్నాను నేను. చూడండి, ఈ అరటిపళ్ళల్లో ఒక పావు పావు కిలో బెల్లం అయితే వేసుకున్నానండి. అదైతే ఉండిపోయింది. నేను హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. హాఫ్ కిలో బెల్లానికి ఒక పావు కిలోనే కలుపుకున్నాను. పావు కిలోనే వేసాను ఇందులో, ఎందుకంటే ఫ్రంట్ వీడియో తీస్తుంటే వాయిస్ అయితే సరిగ్గా రావట్లేదండి. అందుకని చెప్పేసి నాకు నేనుగా వీడియో చేసుకోవాల్సి వస్తుంది. నాకు నేనుగా వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, రెండు డజన్ల బనానాలో రెండు డజన్ల అరటిపళ్ళల్లో బెల్లం అయితే కలుపుతున్నానండి. కొంచెం మాత్రమే బెల్లం కలిపాను. చాలామంది సగం ఎన్ని అరటిపళ్ళు తీసుకుంటే అందుకే ఒక ఇందులో అయితే ఒక హాఫ్ కిలో బెల్లం వరకు కలిపేస్తారు. నేనైతే బెల్లం ఎక్కువ కలపలేదు, ఎందుకంటే బనానాస్ కంటే సారీ అరటిపండు బెల్లం కంటే బనానాలో ఎక్కువ ఏంటంటే పొటాషియము, మెగ్నీషియము, కాల్షియము, స్పాస్ అంటే చూడండి, ఈ విధంగా అయితే ఉంది. నాకైతే నిల్వ ఉంటుందండి, నిల్వ ఉంటుంది. అలానే ఇది గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి దీన్ని నిల్వ పెట్టుకుని మూత టైట్గా పెట్టుకోకుండా కొంచెం లూజ్ లూజ్గా పెట్టుకో, లేకపోతే పైన క్లాత్ లాంటిదో చిన్న అట్ట ముక్క లాంటిదో పెట్టుకుని ఉంచేసుకోవడం బెస్ట్. మూత మూత పెట్టుకునే కంటే పెట్టుకుని నేనైతే నెల రోజులు పైనే వాడుకుంటానండి. నాకు వస్తే నెల రోజులు వస్తుందేమో, నెల రోజులు రావచ్చు, లేకపోతే రెండు నెలలు రావచ్చు. వస్తే కనుక నేను వారానికి రెండు సార్లు అయితే, వారానికి ఒకసారి అయితే ఇచ్చుకుంటానండి మొక్కలకి. వారానికి ఒకసారి మొక్కలకి ఇచ్చుకుంటే మనకైతే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఏంటంటే అరటిపళ్ళతో ఇది ఈ విధంగా అయితే నేను తయారు చేసుకున్నానండి. ఇంకా బనానా పీల్స్ ఉన్నాయి కదా, పీల్స్ అయితే ఎండబెట్టాను. ఆ పీల్స్ కూడా మీకు చూపిస్తాను రండి.
ఇవిగానండి బనానా పీల్స్, ఇవైతే ఎండిపోయినాయి. దీన్ని మిక్సీలో చేసి బాగా పౌడర్ చేసేసుకోవచ్చు. పైకి వచ్చినప్పటికీ ఆయాసం వచ్చేస్తుంది. దీన్ని పౌడర్ చేసేసుకుని దీన్ని ఇంకొక ఏంటంటే ఒక ఎరువు కింద అయితే ఇచ్చుకోవచ్చండి వాటికి. అబ్బా పైన చాలా ఎండగా ఉంది, అందుకని చెప్పేసి నేను బనానాస్ లిక్విడ్ అయితే రూమ్లోనే తయారు చేసుకోవాల్సి వచ్చింది. ఈ బనానా పీల్స్ని అయితే మనం మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసుకోవచ్చండి. పౌడర్ చేసుకుని వీటిని కూడా వారానికి ఒకసారి వాటితో పాటు, లేకపోతే రెండు వారాలకు ఒకసారి అయినా ఇచ్చుకోవచ్చు. ఇదంటే పౌడర్ చేసిన తర్వాత నిల్వ ఉంటుంది కదండి, పౌడర్ చేసుకున్న తర్వాత నిల్వ కూడా పెట్టుకోవచ్చు. రెండు రోజులు అయ్యింది. రెండు రోజుల్లో చూడండి కొంచెం ఎండినాయి. నాకు ఇంకా ఎందుకో కొంచెం పచ్చిగా ఇదిగా తడిగా అనిపిస్తున్నాయి. చూద్దాం, వేసుకోవచ్చు.